నిజాయితీ గల వ్యక్తుల్ని ఎన్నుకుంటారని మేము ఆశిస్తున్నాం. అందుగురించి ఈ కార్యక్రమం చేపట్టాం.
ధనస్వామ్యాన్ని బద్దలు కొట్టండి, ధనస్వామ్యాన్ని బద్దలు కొట్టండి, ధనస్వామ్యాన్ని బద్దలు కొట్టండి.
ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టండి, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టండి, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టండి.
జై భారత్.
జై భారత్. కోసం రక్తాన్ని చిందించారో వాళ్ళ ఏదైతే ఆశయాలు ఉన్నాయో వాళ్ళ ఆశయాలు ఈరోజు మనం కూని చేస్తున్నాం. వాళ్ళు నిజాయితీగా రక్తాన్ని వాళ్ళు చిందించి నిజాయితీగా ఎన్నికలు జరగాలనే ఉద్దేశంతో మనం ఈరోజు స్వతంత్రం భారతదేశం వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం. ఇప్పుడు ఎన్నికల నేపథ్యంలో చూస్తున్నాం, మనం చూస్తున్నాం అంతా కూడా ప్రజాస్వామ్యం అంతా కూడా ధనస్వామ్యం గుప్పిట్లో ఉంది. ప్రజలు మద్యానికి నోటికి అమ్ముడిపోకుండా మనం ఈరోజు భారతదేశాన్ని కాపాడాలనే ఉద్దేశంతో జై భారత్ 18 రాష్ట్రాల్లో 16 సంవత్సరాలుగా ఈ పోరాటం మేము కొనసాగిస్తున్నాం. అందు గురించి గోడ పత్రికల ద్వారా అలాగే కరపత్రాల ద్వారా కూడా సుమారుగా ఆరు భాషల్లో ఈ యొక్క పత్రాలు, కరపత్రాలని, గోడపత్రాలు తీసుకెళ్ళి భారతదేశం అంతా కూడా ప్రచారం నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా మీరు ఇక్కడికి వచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి విజయవంతం చేయాలని, ప్రజలను మరింత చైతన్యపరచాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం Visakhapatnam ప్రెస్ క్లబ్లో నిర్వహించాం. అందుగురించి మీరు ఇచ్చేసిన అందరూ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై మన బాధ్యత. మన భారతదేశం స్వతంత్రం వస్తుందని మనం ఆలోచించలేదు, కానీ మన బాధ్యత అది. పోరాటం చేస్తూ ఉండాలి నిరంతరం. ప్రజల్లోకి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకెళ్ళాలా. కంపల్సరీగా భారతదేశం యొక్క ఏదైతే రక్తం ఉందో మహనీయులు చిందించారో ఆ రక్తం మన ఇంట్లో కూడా ఉంది. మారతారనే ఉద్దేశంతోనే మనం ఈ కార్యక్రమం చేపట్టాం. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడున్న యువత కూడా మేల్కొంటున్నారు, అర్థం చేసుకుంటున్నారు, నిజాయితీ గల వ్యక్తుల్ని ఎన్నుకుంటారని మేము ఆశిస్తున్నాం. అందుగురించి ఈ కార్యక్రమం చేపట్టాం.
ధనస్వామ్యాన్ని బద్దలు కొట్టండి, ధనస్వామ్యాన్ని బద్దలు కొట్టండి, ధనస్వామ్యాన్ని బద్దలు కొట్టండి.
ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టండి, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టండి, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టండి.
జై భారత్.
జై భారత్.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.